అనంతపురంలో దారుణం, వైసీపీకి ఓటేసిందని తల్లిని చంపేసిన కొడుకు. వైసీపీకి ఓటేసిందని తల్లిని చంపేశారంట కొడుకు. అనంతపురంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. ఆవేశంలో కన్నె కళ్ళ కన్న తల్లినే హత్య చేశాడు కొడుకు. కన్న తల్లిని హత్య చేశాడంట. అనంతరం అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటన అనంతపురం జిల్లా కంద కంబదూరులో జరగగా ఘటనపై భిన్నాభివాదాలు వినిపిస్తున్నాయి. వైసీపీకి ఓటేసినందుక కొడుకు తల్లిని హత్య చేశారని కొంతమంది స్థానికులు చెప్తున్నారు. వైసీపీకి ఓటేసిందని చంపేశారంట. చూడండి, వైసీపీ వాళ్ళని నమ్ముకో ఉన్నది అమ్ముకో, వైసీపీని నమ్ముకో చంపుకో, వైసీపీని నమ్ముకో దోచుకో, వైసీపీని నమ్ముకో ప్రాణాలు కోల్పో. ఇది వైసీపీ వాళ్ళ సిద్ధాంతం. ఓటేసిందనే కొడుకు చంపేశారంట. అయితే కుటుంబ కలహాలతో దాడి చేశారంటూ మరికొందరు చెప్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. వైసీపీకి ఓటేసిందని తల్లిని చంపేసిన కొడుకు. అనంతపురంలో దారుణం, వైసీపీకి ఓటేసిందని తల్లిని చంపేసిన కొడుకంట. కంబదూరు మండలం పైసిపల్లి గ్రామంలో కల్ కన్న తల్లిని కొడుకు కథ చంపేశాడు. వైసీపల్లి గ్రామానికి చెందిన సుంకరమ్మ ఆమె కొడుకు వెంకటేష్ సుత్తితో కొట్టి హత్య చేశాడు. సుత్తితో కొట్టి చంపేశాడంట. అనంతరం అక్కడి నుంచి పారిపోయాడు. స్థానిక ఇచ్చిన స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. సుత్తితో కొట్టి చంపేశారంట. పోలీసులు వచ్చారంట స్థానికులు సమాచారం ఇవ్వడంతో. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. పరారులో ఉన్న వెంకటేష్ కోసం గాలిస్తున్నారు. అయితే సుంక సుంకమ్మ హత్య కేసుకు సంబంధించి భిన్న వాదాలు వినిపిస్తున్నాయి. కొంతమంది స్థానికులు రాజకీయ కారణాలు చెప్తుండగా మరికొందరు మాత్రం కుటుంబ కలహాలతో హత్య చేసినట్టు తెలిపారు. కుటుంబ కలహాలు ఏవో ఉన్నాయంటే అందుకని హత్య చేశారంట. మరికొంతమంది స్థానికులు మాత్రం కుటుంబ కలహాలతోనే తల్లి కొడుకుల మధ్య గొడవ జరిగిందని అంటారు. ఏదో గొడవ జరిగిందంట కుటుంబ కలహాలతో. ఆ ఆవేశంలోనే వెంకటేష్ సుత్తితో సుంకమ్మ మీద దాడి చేశారని, ఈ ఘటన సుంకమ్మ చనిపోయిందని అన్నాడు. చంప గోల్ చేశారు, కొట్టాడు, చచ్చిపోయారు. పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే నిజంగానే వైసీపీకి ఓటేసినందుకు వెంకటేష్ తల్లిని హతమార్చాడా అనేది తేలాలంటే పరారులో ఉన్న వెంకటేష్ పోలీసులకు చిక్కాలి. యాక్చువల్గా ఈ వెంకటేష్ అనేవారు చిక్కుతే గానీ తెలియదు మనకి పోలీసు అదేంటి వైసీపీకి ఓటేసినందుకు చంపేశాడా లేక ఫేక్ అని. వెంకటేష్ కోసం పోలీసులు గాలిస్తుండగా విచారణ అసలు నిజమేంటో తెలియనుంది. ఇప్పుడు వెంకటేష్ కోసం పోలీసులు ఎతుకుతున్నారంట. ఇప్పుడు దొరికితే తెలుస్తుందంట అసలు what is what, this is it, this is chutney అని. కానీ ఇలా అమానుషమైన ఘటన ఇలా జరగకూడదు. వెంటనే అతను పట్టుకుని అసలు హత్యకు గల కారణాలు ఏంటో తెలుసుకుని వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేయండి. వైసీపీ ఓటేసిన చంపడం చూడండి, వైసీపీకి సిద్ధాంతం అదే. వైసీపీ ఓటేసిన ఒక ప్రాణం పోయింది. వీళ్ళు ప్రాణం తీస్తారు, ప్రాణాలు పోగొడతారు, ప్రాణాలు పోయేలా పోరాటం చేస్తారు వీళ్ళు. అదే వైసీపీ సిద్ధాంతం. మన వీడియో తగలుగుతాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip.